మేడం నమస్తే అండి.
నమస్తే.
మల్లికా గార్గ్ గారు ఐపీఎస్, మీ ఇంటర్వ్యూ చేయాలని దాదాపు రెండు సంవత్సరాలను ట్రై చేస్తున్నానండి. మీరు సైబర్ క్రైమ్లో ఉంటారని, తర్వాత వెస్ట్ బెంగాల్ క్యాడర్ నుంచి వచ్చారు కాబట్టి అక్కడ పోలీసింగ్, ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్ రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది విషయాన్ని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయమని చాలామంది సీనియర్ ఆఫీసర్స్ నన్ను రికమెండ్ చేశారండి. కానీ మీరు టైం దొరకట్లేదు, మీ టైంకి నా టైం మ్యాచ్ అవ్వకపోవడంలో కొంచెం రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఆఖరికి అది నా లక్ అనుకోవాలి, మూడు వందల ఎపిసోడ్ మీతోనే నేను చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
Thank you so much. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎందుకంటే మీ హస్బెండ్ని చేశాను ఇంటర్వ్యూ, నేను మిమ్మల్ని చేయలేకపోయినది ఎప్పుడూ నాకు ఒక ఫీలింగ్ ఉంది. కానీ ఈ రకంగా భగవంతుడు నాకు త్రీ హండ్రెడ్ ఎపిసోడ్ మీకు ఒక యూనిక్ ఇవ్వడానికి కూడా నా క్రైమ్ డైరీస్కి ఒక నా ఎపిసోడ్స్కి ఒక వెయిట్ వచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మేడం, మీరు వెస్ట్ బెంగాల్ క్యాడర్కి వెళ్ళారు, అక్కడ పోలీసింగ్ చూశారు, అక్కడ ఏ విధంగా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్కి మీరు క్యాడర్ అలాట్మెంట్లో వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసింగ్ ఏ విధంగా ఉంది, పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఏ విధంగా ఉంటుంది? ప్లస్ మహిళలు అనగానే చాలామందికి పోలీసింగ్ చేయలేరు, నైట్ డ్యూటీలు ఉంటాయి, జెండర్ ప్రాబ్లం ఉంటుంది, రకరకాల ఇష్యూస్ ఉంటాయి అనే ఒక భావన గతంలో ఉండేది. కానీ క్రమేపీ అది పూర్తిగా కనుమరుగు అవుతూ వస్తున్నా ఇంకా కొంత కనిపిస్తుంటుంది. అటువంటి అపోహ ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సెకండ్, దిశ లాంటి ఒక మంచి ప్రాజెక్ట్ని పబ్లిక్లో తీసుకువెళ్ళడానికి అమ్మాయిలందరూ ఫోన్లో కూడా ఖచ్చితంగా దిశ యాప్ ఉండేలా మీరు ఒక మెగా డ్రైవ్ తీసుకొచ్చారు, దాని ఇన్పుట్స్ ఏ విధంగా వచ్చాయి? నెంబర్ త్రీ, ప్రకాశం జిల్లా అనగానే గతంలో నక్సల్స్ మూవ్మెంట్ ఉండేది, అంతేకాకుండా రౌడీయిజం, పొలిటీషియన్స్, ఈ మాఫియా, ఇలా అన్ని అన్ని సెగ్మెంట్స్, క్రైమ్ సెగ్మెంట్స్ అన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఒకవైపు పేకాట క్లబ్బులు ఉంటాయి, ఒకవైపు ఇసుక దందా కనిపిస్తుంటుంది. వీటినన్నింటినీ మేనేజ్ చేయడానికి ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్గా మీరు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు? ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు మల్లికా గారు గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఐపీఎస్ ఎందుకు అవ్వాలనుకున్నారు ఒకసారి?
యాక్చువల్లీ నేను పోలీస్ ఫ్యామిలీ బిలాంగ్ చేస్తున్నాను. నా ఫాదర్ కూడా ప్రెజెంట్లీ సర్వింగ్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. So presently he's special C P training in Delhi Police. దీని ముందు డీజీపీ అండమాన్ నికోబార్ ఐలాండ్గా పనిచేశారు. సో నేను చిన్నప్పటి నుంచి I'm familiar with police department, ఎలా ఉంది life style and the kind of difference we can make. Police డిపార్ట్మెంట్లో పర్సన్స్ చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్ అప్పుడు వస్తారు పోలీస్ దగ్గర, అదర్వైజ్ ఎప్పుడు రారు. సో ఆ టైంలో మీరు వాళ్ళకి ఒక రెస్పాండ్ ప్రాపర్గా స్పందించి హెల్ప్ చేస్తే you can make difference between life and death also for some people. So I was always attracted towards that. I have seen my father's example. Then నేను actually I was not very sure about whether I want to do civil services or not. So college అప్పుడు
Madam, ఒక్క క్వశ్చన్ అండి ఇక్కడ. నాన్నగారు పోలీస్ ఆఫీసర్, ఆయన టైంకి రారు, డ్యూటీ మైండ్ ఉంటుంది. నైట్ మీ మదరే మిమ్మల్ని అందరు కేర్ చేసుకుంటూ కేర్ చేసుకుంటూ చేస్తుంటారు. ఫాదర్ లేని లోటు, ఫాదర్తో టైం స్పెండ్ చేయాలని ఒక ఫీలింగ్స్ అన్నీ కూడా మీరు మిస్ అయ్యారు. అంటే దాన్ని అది పోలీస్ జాబ్ కాబట్టి మీరు అర్థం చేసుకుంటవచ్చు. మరి అగైన్ మీరు కూడా పోలీస్ జాబ్లో రావడానికి ఏమనుకోవాలండి?
సి, ఇది ట్రూ ఉంది that my father చాలా ఇంపార్టెంట్ ఒకేషన్స్లో he was not available. నా మ్యారేజ్ డే కూడా పని చేశారు. ఆ రోజు కూడా లీవ్ తీసుకున్నారు, బట్ పిలిచారు లాస్ట్ మూమెంట్ వాళ్ళకి సమ్ ఇంపార్టెంట్ వర్క్ కోసం. సో నేను చిన్నప్పుడు నుంచి ఇది చూస్తున్నాను. But still I believe that in my experience with my father, even though many important times though uh, he was not available, but he always uh, made it a point that whenever uh, even a little bit time దొరికితే, uh, he will spend it with us. So uh, even he has gone to me to uh, with me to uh, drop me to schools also. Whenever it was possible, he was doing it. So uh, నా personal belief ఇది ఉంది that even our job is very difficult and stressful, if it is our priority to take care of our family, we can still uh, కొంత టైం స్పేర్ చేసుకోవచ్చు.
ఓకే, మీ qualification ఎక్కడండి?
So I'm B Tech in computer science from I I T Delhi.
ఎక్కడ చదువుకుంటు? ఢిల్లీ అండి?
I I T, Indian Institute of Technology, Delhi.
Okay, civils రాశారు. సివిల్స్ ఫస్ట్ అటెంప్ట్లో వచ్చిందా? సెకండ్ అటెంప్ట్, రైట్ అండి. వచ్చిందా? ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ వచ్చింది? మీ క్యాడర్ allotment West Bengal
నా first yes, నా ఫస్ట్ పోస్టింగ్ యాజ్ ఎస్డిపిఓ నేను uh, ఒక శ్రీరాంపూర్ ఒక సబ్ డివిజన్ ఉంది, శ్రీరాంపూర్, శ్రీరాంపూర్ ఇన్ చందానగర్ పోలీస్ కమిషనరేట్.
ఏదండి? ఓకే,
అక్కడ ఫస్ట్ పోస్టింగ్ నేను అక్కడ చేశాను.
అక్కడ వెస్ట్ బెంగాల్లో ఏ విధంగా ఉంటుందండి క్రైమ్ నేచర్ ఏది ఉంటుంది?
వెస్ట్ బెంగాల్ నేను ఎక్కడ పని చేశాను శ్రీరాంపూర్, అక్కడ that was a very big hub of organized crime. Over there this there was this building mafia. So కొంతమంది పర్సన్స్ మీరు హౌస్ కట్టు కట్టుకోవాలి, సో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ నుంచి సప్లై తీసుకోవాలి. ఎనీ రియల్ ఎస్టేట్ చేస్తున్నప్పుడు వాళ్ళ మాఫియాకి డబ్బు ఇవ్వాలి ఇలాగే. And then there will be two rival mafias who will be uh, having gang wars with each other. So that kind of uh, ప్లేస్లో నేను ఫస్ట్ పోస్టింగ్ చేశాను. సో అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఫ్రీ అవైలబిలిటీ లేదు ఆర్మ్స్, ఎక్స్ప్లోజివ్స్. అక్కడ రెగ్యులర్గా యూస్ చేసేవాళ్ళు. They will make bombs in house, ready చేస్తారు. బీహార్ దగ్గర ఉంది, సో అక్కడ నుంచి these local made weapons, guns తీసుకుంటారు. So regularly shootings, using bombs, explosives on each other, ఇలాంటి అక్కడ జరుగుతుంది. సో నేను కూడా ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక I was probationer. So ఒక బాలాగఢ్ పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడ నేను ప్రొబేషనర్గా పనిచేశాను. సో ఎస్హెచ్ఓ ఉన్నాను అప్పుడు. సో అప్పుడు we got one information that one vehicle ఒక బాడీకి డంప్ చేసుకుని హైవే మీద వెళ్ళారు. So immediately we and my circle inspector, both of us, we left in one vehicle and chase that car. So ఆ car very high speed chase చేశారు because we had some around ten to fifteen minute gap over cover చేయాలి. సో చాలా ఫాస్ట్గా very high speed driving on highway చేసి ఆ బండి ఆపాము. దాని తర్వాత అక్కడ some mis criminals both sides దిగారు ఫీల్డ్స్లో. Night time, it was very night time. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ అక్కడ ఒక పర్సన్ దొరికాడు అక్కడ డ్రైవర్, that పర్సన్కి పట్టుకుని దాని తర్వాత ఆ వెహికల్ నుంచి around ten to fifteen guns recover అయింది. Then around five to six hand made bombs also. So అది అన్నీ నా చేతిలో పెట్టారు అందరూ. దాని తర్వాత <laughs> it was a very panic type of situation. దాని తర్వాత అది that murder ఎవరు చేశారు, ఎందుకు చేశారు, టర్న్డ్ అవుట్ టూ గ్యాంగ్స్ మీద రైవలరీ ఉంది, రివెంజ్ కోసం వాళ్ళు చేశారు. సో అలాంటి సిచ్యువేషన్ కూడా నేను ప్రొబేషనర్ చేతి నా చేతిలో ఆర్మ్స్ అండ్ బాంబ్స్ ఉన్నాయి.
అంటే చేతిలో బాంబులు పట్టుకో
దాని తర్వాత సంబడి చెప్పారు అది ఎక్స్ప్లోజ్ ఎక్స్ప్లోడ్ ఉండొచ్చు.
కింద పడక పెట్టలేదు.
ఇంత భయపడి దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని దూరంగా వచ్చాను. So that kind of situation I have seen in Bengal. అది like that it is there. Then అక్కడ second difference between Andhra and West Bengal, అక్కడ population.
Next మీరు మీరు వెస్ట్ బెంగాల్లోని Srirampur first probation, next posting
Yes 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 Next posting నేను బటాలియన్లో డెప్యూటీ కమాండెంట్, then commandant చేశాను. దాని తర్వాత I came to Andhra Pradesh.
మీరు వకీల్ సార్ ఎక్కడ పరిచయం అయ్యారు?
Vakul sir is my college batchmate.
ఆహా,
So uh, we were both doing uh, B Tech in computer science in I I T Delhi. So we were in the same department. So since then I know him since our college time.
అంటే ఫస్ట్ ప్రపోజల్ ఎవరండి?
యాక్చువల్లీ అది ప్రపోజల్ ఏం జరగలేదు, we just knew. So ఇది ఎప్పుడు అయింది, when we were in academy. So that time that time this happened.
అంటే ప్రపోజల్ ఎవరు లేదు డైరెక్ట్?
ప్రపోజల్ ఏం జరగలేదు. ఇది just we used to spend time with each other and we just knew that we want to marry each other.
Okay, అంటే మీకు వెస్ట్ బెంగాల్ క్యాడర్, సార్కేమో ఏపీ క్యాడర్ వచ్చింది.
Yes yes then నేను హా, మార్చుకొని ఇక్కడ.
అచ్చా, మీరు వైఫ్గా కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. ఓకే, అంటే ఫస్ట్ ఏఎస్పీ అంతే, ఒక టూ ఇయర్స్ చేశారు మీరు వెస్ట్ బెంగాల్, తర్వాత ఏపీ.
హా, తర్వాత ఏపీ వచ్చా.
ఓకే, ఏపీలో ఎప్పుడు వచ్చారు? ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఉందండి?
ఆ, నే నా ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ additional S P admin Krishna district అక్కడ జరిగింది. సో అది కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఓవర్ there.